జంగారెడ్డిగూడెంలోని ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో విద్యార్థులకు అన్ని రకాల మౌలిక వసతులు కల్పించడంతో పాటుగా మెరుగైన విద్యను అందిస్తున్నామని కళాశాల ప్రిన్సిపల్ పి సుబ్రహ్మణ్యం తెలిపారు. పట్టణంలోని పాలిటెక్నిక్ కళాశాలలో శనివారం ఉద్యోగ విజయోత్సవ సభ నిర్వహించారు. ఇటీవలే జరిగిన క్యాంపస్ ఇంటర్వ్యూలో ఈ కళాశాలకు చెందిన పది మంది విద్యార్థులు ఉద్యోగ అవకాశాలను పొందారు. దీంతో వీరికి R D O Addaiah, Navabharat private limited G M అంజయ్యలు ఉద్యోగ నియామక పత్రాలను అందజేసి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ తమ కళాశాలకు చెందిన పది మంది విద్యార్థులు క్యాంపస్ ఇంటర్వ్యూలో ఉద్యోగ అవకాశాలు పొందడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. రానున్న రోజుల్లో మరింత ఎక్కువ మంది విద్యార్థులు ఉద్యోగ అవకాశాలు పొందేలా తాము కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Government Polytechnic Jangareddygudem job achievers day ఈరోజు twenty five five two thousand twenty four eleven ఓ క్లాక్కి మేము ఆర్గనైజ్ చేసుకున్నాం. మాది అంతకుముందు హైయర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉండేది, ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ అండ్ ట్రైనింగ్ డిపార్ట్మెంట్లోకి వచ్చింది. ఆ డిపార్ట్మెంట్ తరఫున నంబర్ ఆఫ్ ప్లేస్మెంట్స్ మా కమిషనరు ఆనరబుల్ కమిషనర్ సి నాగరాణి గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ సురేష్ కుమార్ గారు ఎన్నో ప్లేస్మెంట్స్ ఇప్పించారు. అదేవిధంగా మన ప్రభుత్వ పాలిటెక్నిక్ జంగారెడ్డిగూడెం మన ప్లేస్మెంట్స్లో మన ప్రాంతంలో కూడా ఒక పది ప్లేస్మెంట్స్ వచ్చినాయి. స్టూడెంట్స్ స్ట్రెంగ్త్ తక్కువ ఉండడం వల్ల ఈ ఆ ఉన్న దాంట్లోనే మ్యాక్సిమం తీసుకొచ్చాం ప్లేస్మెంట్స్. ఈసారి నంబర్ ఆఫ్ అడ్మిషన్స్ బాగా పెరుగుతాయని మేము నమ్ముతూ ఉన్నాం. ఎందుకంటే మా ఆల్రెడీ అడ్మిషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఈసారి గవర్నమెంట్ పాలిటెక్నిక్ మెయిన్ బిల్డింగ్స్ అన్నీ ఉన్నాయి, స్టాఫ్ అయితే అద్భుతమైన క్వాలిటీ ఉన్నవాళ్ళు ఉన్నారు. పైగా ల్యాబొరేటరీస్ కూడా స్టార్ట్ అయినాయి. ఆల్రెడీ కొంచెం ఎక్విప్మెంట్ ఏదో తెచ్చుకున్నాం మేము పాత క్యాంపస్లో. మిగతా ఎక్విప్మెంట్ రోజు రెగ్యులర్గా మేము కాంటాక్ట్లో ఉన్నాం హెడ్ ఆఫీస్తో. వాళ్ళు వరుసగా ఒక్కొక్కటి ఫస్ట్ సివిల్ ఇంజనీరింగ్ స్టార్ట్ చేస్తున్నారు, తర్వాత మెకానికల్ కూడా వస్తుంది. మెకానికల్ అయితే వర్క్షాప్ షెడ్ లేదు మాకు, లేకపోయి ఉంటే మెకానికల్ కూడా సివిల్తో పాటు వచ్చేసి స్టార్ట్ అయిపోయి ఉండేది. అన్నీ కూడా తెప్పిస్తున్నాం. స్టాఫ్ బ్రహ్మాండంగా ఉన్నారు, బిల్డింగ్స్ అన్నీ ఉన్నాయి, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఈ జాబ్ అచీవర్స్ డే సందర్భంగా ఇంతమందికి జాబ్ ప్లేస్మెంట్స్ రావడం మాకు ఎంతో గర్వంగా సంతోషంగా ఉంది. ఈరోజు ఈ జాబ్ అచీవర్స్ డే సందర్భంగా చాలా బిజీగా ఉన్న ఆర్డీఓ గారు, sub divisional magistrate Jangareddygudem and general manager Navabharat Industries వాళ్ళిద్దరూ వచ్చారు. వాళ్ళని సన్మానించుకోవడం జరిగింది. వారు పిల్లలకి చాలా వాల్యుబుల్.